హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతికి వేసుకోవటానికి పదకొండు చుక్కలతోటి ఈజీగా వేసుకునేలా గాలిపటాల ముగ్గుని గులాబీ పువ్వులతో వేసి చూపించాను. చాలా చక్కగా అందంగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. చూసి మీ వాకిట్లో కూడా ఈ సంక్రాంతికి ముగ్గు వేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లోని ముగ్గులన్నీ చూడవచ్చు మీరు. ఇంకా మన ఛానల్లో భోగి రోజున వేసుకునే భోగి కుండల ముగ్గులను, సంక్రాంతి రోజున వేసుకునే చెరుకు గడల ముగ్గును, చాలా రకాల ముగ్గులను నేను వేసి చూపించాను. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి ముగ్గులు ప్లేలిస్ట్ని చెక్ చేయండి ఒకసారి మన ఛానల్లో. అందులో చాలా రకాల ముగ్గులు అప్లోడ్ చేశాను. ఒకసారి చూసి సంక్రాంతికి మీకు కావాల్సిన ముగ్గులను మీ ఇంటి ముందు కూడా వేసుకొని అలంకరించుకోండి చక్కటి రంగులతోటి. మీకు కనుక ఈ ముగ్గు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వారికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching ma inti mundu muggu channel.